ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి సూపర్ సూపర్ శారీ కలెక్షన్స్ అండి. చాలా మన బడ్జెట్ రేట్లోనే ఉన్నాయన్నమాట. ఈ శారీ వచ్చేసి అండి ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ తీసుకున్నారు. చాలా బాగా ఉంది క్వాలిటీ వచ్చేసి, చాలా బాగా నచ్చింది కూడా. మనకి కాంబినేషన్లో ఒక పార్టీ వేర్ లుక్ అనేది వస్తుంది. మనము డే కానివ్వండి, నైట్ కానివ్వండి, ఏ టైంలో కట్టుకున్నా కానీ కానీ బాగుందండి. కలర్ వచ్చేసి, డిజైన్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి, చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేసి మనకి ఫ్యాన్సీ పట్టు అన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా చాలా చిన్న చిన్న డిజైన్, బార్డరు చాలా బాగా వచ్చింది. హెవీ బార్డర్ ఉన్నది ఉన్నది స్మాల్ బార్డర్స్ ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి అండి మనకి లేటెస్ట్ న్యూ మోడల్ డిజైన్ మనకి సిల్క్ శారీస్లో ఈ మధ్య కాలంలో పర్పుల్ కలర్ అంటే లావెండర్ కలర్ అది చాలా ఫ్యాషన్ అవుతుంది కదా. ఇంకా వచ్చేసి మనకి ఇది న్యూ మోడలే అండి. మనకి ఆనంద్ కలర్ అలా దొరకడం చాలా రేర్. చాలా బాగుంది క్లాత్ కూడా సిల్క్లోనే, మనకేమంటారు కాంచీవరం సిల్క్ అన్నమాట. ఈ ఎల్లో కలర్ అయితే చాలా బాగుంది. మనకి హెల్దీ ఫంక్షన్స్ అప్పుడు మనం పసుపు దంచుడు కార్యక్రమం అప్పుడు కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. లింక్స్ అవైలబుల్ ఉన్నాయి.